Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. సో మనం ఇంతకుముందు డ్రాగన్ ఫ్రూట్కి పోల్స్ అయితే నాటేసాం కదా, ఇప్పుడు బెడ్డింగ్ అయితే వేస్తున్నాము. సో ఇలా ట్రాక్టర్తో దున్నించేసాం పూర్తిగా. సాళ్ళలో సాళ్ళు మధ్యలో ట్రాక్టర్తో దున్నించి, వర్షం పడింది కదా, సో దున్నించి ఇలా మనిషిని పెట్టేసి సో బెడ్డింగ్ అయితే వేయడం జరుగుతుంది. సో ఇద్దరిని ఇద్దరు రావాల్సి ఉండిందా, బట్ ఒక్కరే వచ్చారు. సో ఆ ఒక్కరైనా ఎంతవరకు అయితే అంతవరకు పని అవుద్ది, టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి సో బెడ్డింగ్ అయితే వేస్తున్నాం అనమాట. సో చూడొచ్చు ప్రతి ఒక్కటి నీట్గా, ఎందుకంటే సిక్స్ లైన్సే కదా, సిక్స్ లైన్స్ ఒక్కొక్క లైన్కి సెవెన్ పోల్స్ అనమాట. కరెక్ట్గా ఫార్టీ టూ పోల్స్తో మనము ట్రెలీస్ సిస్టంలో అయితే చేస్తున్నాం. చెట్లు కూడా నేను జిగ్జాగ్ పద్ధతిలో అటు సైడు ఇటు సైడు ఎక్కువ పెట్టాలనే ఉన్నాను. సో ఎందుకంటే మనకు ఎక్కువ చెట్లు పట్టాలి అని చెప్పి. సో ఇది వచ్చేసి ఎరువు అనమాట. ఎరువు కూడా తెప్పించేశాను. ఏం చేస్తున్నాము అంటే ఫస్ట్ ఎరువు తీసుకొచ్చి కిందకి మొత్తం ఆ బెడ్ అంతా మొత్తం వేసేసి తర్వాత మనము దానిపైన మన్ను కప్పేసుకుంటూ వస్తున్నాం అనమాట. సో అలా చేస్తున్నాం. కొద్దిగా వేప పిండి కూడా వేద్దాం అనుకున్నాం, బట్ వేప పిండి ఏంటంటే కొద్దిగా పవర్ఫుల్ ఉంటే మొక్కలకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఎటువంటి వేప పిండి వేయలేదన్నమాట. ఎరువు మాత్రము గొర్రెల ఎరువు ప్లస్ ఆవులది కలిసి ఉన్నది ఎరువు తీసుకొని, సో ఆ ఎరువు వచ్చేసి బెడ్డింగ్ వచ్చేసి కింద ఫస్ట్ ఈ ఎరువు పోసేయాలి. ఎరువు పోసిన తర్వాత మనము తర్వాత వాటిపైన మన్ను వేసుకుంటూ బెడ్డింగ్ లాగా ఏర్పరచుకోవడం జరుగుతుందన్నమాట. సో అలాగా ఈ పనే మనకు టూ డేస్ పట్టింది. ఇది ఫస్ట్ డే అనమాట, ఇంకో రోజు కూడా పట్టింది. సో మనకు లేట్ అవుతూనే ఉంది, ఎందుకంటే ఇద్దరు మనుషులు చేయడం అనేది కొద్ది కష్టము. మా సైడ్ బెడ్డింగ్ వేసేటివి ట్రాక్టర్స్ కూడా లేకపోవడం వల్ల ఇలా చేయించాల్సి వస్తుందన్నమాట. మనుషులు చేయాలంటే కొద్ది కష్టమే. మీ సైడ్ ఉంటే మాత్రం ఇలాగ మనుషులతో చేయించుకోకండి. మనుషులతో కావాలంటే ఎరువు మాత్రం వేయించుకోండి. రిమైనింగ్ ప్రాసెస్ బెడ్డింగ్ అయితే మా మన్ను తీసేసి పక్కకి ఆటోమేటిక్గా ఇప్పుడు టమోటా బెడ్డింగ్కి అయితే ఉంటాయి కదా, సో ఇలా సపరేట్ ఉంటే చాలా బెటర్ అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇటు సైడ్ వచ్చేసి దున్నడానికి అవ్వట్లేదు, దున్నడ దున్నడం అవ్వలేదు, ఎందుకంటే మనము గ్రౌండ్ నెట్ వేసాం కదా, సో అందుకోసం అని చెప్పి వదిలేసాము. అక్కడ ఏం జరిగింది, మనిషితో ఇంకా గడ్డపారతో తవ్వించి మళ్ళీ వేయాల్సి వస్తుంది. సో రిమైనింగ్ అంతా అక్కడ అటు సైడ్ అయిపోయాయి చూడొచ్చు. సో ఇటు సైడ్ వచ్చేసి మొత్తం ఒకరు గడ్డపారతో తవ్వి మళ్ళీ ఆ మన్ను అంతా బెడ్డింగ్ లాగా వేయడం జరుగుతుంది. కాబట్టి లేట్ అయిందనమాట. మొత్తం టూ డేస్ పట్టింది ప్రాసెస్ అయితే మాత్రం. సో ఎరువు వేసుకోవడము, సో దాని మీద మళ్ళీ బెడ్డింగ్ అయితే వేసుకోవడం.
మళ్ళా ఆడే పోతావు నే వేసిండే కాడనే యాల అంతంత
సో చూడొచ్చు బెడ్డింగ్ అంతా చాలా క్లియర్గా మనకు కనపడుతుంది.
ఏమొద్దు తెరపు నీళ్ళు కాల్సింటే అంతంత ఏం అవసరంలే.
సో ఇంకా హైట్ కూడా వేసుకోవచ్చు.
ఆ.
ఈ పోల్స్ వచ్చేసి ఎయిట్ ఫీట్ పోల్స్ కదా, టూ ఫీట్ అయితే లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడొచ్చు నీట్గా మీరు బెడ్డింగ్ లాగా బాగా కనపడుతున్నాయి. మధ్యలో ఇంకా సాళ్ళు వచ్చేసి కొద్దిగా ఇంకా మన్ను తీయించాలన్నమాట.
యా టెంకాయ చెట్టు అదో రకము అదో రకం లెక్క.
సో అలా తీస్తే ఏమవుద్దంటే ఎప్పుడైనా వర్షం వచ్చినా ఆ సాళ్ళు మధ్యలో వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది మనకి. సో ఇప్పుడు మొత్తం ఎరువు అయితే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎరువునైతే దీనికోసం యూజ్ చేస్తున్నాము. ఒక లోడ్ అయితే.